రైతులకు ముఖ్య గమనిక ఏంటంటే మనకు ఈ వీడియోలో అయితే మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి పసుపు నల్లి సమస్యకు మనకు మీ మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి, మనకు తక్కువ ధరలో దొరికేటివి అలాగే ఎక్కువ ధరలో దొరికే వాటి గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే డోస్తో సహా అయితే వివరించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ నల్లి సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఈ వీడియోని అయితే పూర్తిగా చూస్తేనే మీకు ఈ నల్లికి ఎలాంటి మందులు దొరుకుతాయి, అలాగే మనకు ఎంత డోస్లో వాడుకోవాలనేది పూర్తిగా తెలియజేశాను. సో నల్లి ఉధృతి అనేది ఇప్పుడు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నల్లి సమస్య ఉన్న వాళ్ళు చూడొచ్చు, అలాగే లేని వాళ్ళు కూడా మీకు ఈ వీడియో అనేది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అయితే వీడియోని పూర్తిగా అయితే చూడండి, పూర్తి సమాచారం తెలుసుకోండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి పసుపు నల్లి సమస్యకి ఎలాంటి మందులు మనకు మార్కెట్లో దొరుకుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే మీకు ఈ నల్లి సమస్య అనేది ఎప్పుడైనా మీ మిరప పంటలో వచ్చే అవకాశం ఉంటుంది. ఎర్ర నల్లి కానీ పసుపు నల్లి కానీ లేకపోతే ఈ కింది ముడత కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే మనకు ఇలాంటి ముడత సమస్య ఉన్నప్పుడు మనకు ఎలాంటి మందులు వాడుకోవాలనేది చాలామంది రైతులకైతే అవగాహన ఉండకపోవచ్చు. సో అందుకోసం అయితే మనకు మార్కెట్లోన వివిధ కంపెనీల్లో మనకు ఈ నల్లి నివారణకు ఎలాంటి మందులు మనకు దొరుకుతాయి అనేది ఒక 10 రకాల మందుల గురించి అయితే నల్లి మందుల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూస్తేనే మీకు వాటి గురించి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. డోస్తో సహా అయితే నేను వివరిస్తాను. సో ఉధృత ఉన్నప్పుడు ఒక విధంగా డోస్ అయితే వాడుకోండి, మామూలు లైట్గా దోమ ఉధృత తక్కువగా ఉన్నప్పుడు అయితే వేరే విధంగా డోస్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ నల్లి నివారణకు పనిచేసే మందులను అయితే చెప్పడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే నేను కోరుకున్నది మీ నుండి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి అన్న. సో మీరు లైక్ చేయడం వల్ల అయితే మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. సో మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మన యొక్క వీడియో అనేది మరికొంతమంది రైతులకైతే వీడియో అనేది రికమెండ్ అవుతుంది. సో అదొక్కటే నేను మీ నుంచి ఆశించేది. సో ఎవరైనా ఇంకా మన ఛానల్ని కొత్తగా ఈ వీడియో నుంచి చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీకు మిరప పంట కానీ వివిధ సంబంధించి మీరు సంబంధించి నేను తెలియజేస్తూనే ఉంటాను. సో వీడియోలోకి అయితే వెళ్దాం. మిరప పంటల్లో మనకు ఇప్పటి నుంచి అయితే ఈ నల్లి సమస్య అనేది కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ నల్లి ఉధృతి అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ కొసలు అనేది మాడిపోయే అవకాశం ఉంటుంది. సో మనకి ఇది నల్లి అనేది మనకు ఈ కంటికి అనేది కనిపించకుండా ఆకు అడుగు బాగాన ఎల్లప్పుడూ రసం పీల్చడం వల్ల అనేది ముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కింది ముడత సమస్య, అలాగే మనకు ఈ కుసలు మాడడం అనేది జరుగుతుంది. సో అందుకోసం అయితే మనకు ఒక 10 రకాల మందుల గురించి చెప్తాను. ఒకటి కాదు, రెండు కాదు, 10 రకాల మందుల గురించి. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా అయితే చూస్తేనే వాటి గురించి మీకు తెలుస్తుంది. సో మీకు ఈ నల్లి సమస్య అనేది మీ పొలంలో వచ్చినప్పుడు ఈ ఒక్క వీడియోని మీరు రిపీట్ చేసి చూస్తే చాలు, మీకు ఇంకా వేరేది ఏది చూడాల్సిన అవసరం లేదు. ఒక్క వీడియోలోనే నేను చెప్తున్నాను. సో మీరు ఒక్క వీడియోని చూసి వీటిలో ఏదో ఒక దాన్ని ఎంచుకొని మీరు స్ప్రేయింగ్ చేసినా కూడా మీకు బెటర్ రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే నేను చెప్పగలను. సో అందులో మనకు మొదటి ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ నల్లి నివారణకు చాలామంది రైతులు కొన్ని ప్రోడక్ట్ తెలిసి ఉండొచ్చు, కొన్ని తెలియకపోవచ్చు. అందులో మొదటిది వచ్చి మనకు ఈ ధనుకా కంపెనీకి చెందిన ఒమైట్ అండి. సో మనకి ఈ ఒమైట్లో వచ్చి ప్రాపర్ గేట్ అనేది మనకు 57% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ దీని నల్లి నివారణకు పనిచేసే the best మందుల్లో అయితే ఈ ఒమైట్ని అయితే చెప్పుకోవచ్చు. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి డోస్ తెలుసుకున్నట్లయితే మనకు 400 ml అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మీకు నల్లి ఉధృతి అనేది ఎక్కువగా ఉన్న టైంలో అయితే 400 స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో తక్కువగా ఉంది ఇంకా ముందుగానే స్ప్రేయింగ్ చేసుకుంటాం అనుకున్న టైంలో అయితే కొద్దిగా డోస్ తగ్గించి కూడా వాడుకోవచ్చు. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది నల్లి నివారణకు పనిచేసే వాటిలో. ఇది కూడా మనకు ధర కూడా కొంచెం తక్కువలోనే లభించే అవకాశం ఉంటుంది. సో ఈ ఓమైట్నైనా కూడా వాడుకోవచ్చు. నల్లి నివారణ పచ్చ నల్లి, ఎర్ర నల్లి, అలాగే మనకు పసుపు నల్లి నివారణకు అయితే కింది ముడత సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఈ ఓమైట్ని అయితే వాడుకోండి. సో మనకి ఓమైట్ అనేది కూడా మీకు కాకపోతే ఇంకా ఒక ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన అబాసిన్ అండి. సో మనకి ఈ అబాసిన్ అనేది మనకు టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే అబామెక్టిన్ అనేది మనకు 1.9% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ అబాసిన్లో అయితే సో దీన్నైనా కూడా మనం ఈ మిరప పంటలో నల్లి సమస్యకైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో దీన్ని వచ్చి మనకు మిరప పంటలో డోస్ తెలుసుకున్నట్లయితే ఒక 150 ml అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు కూడా మనకి ధనుకా వాళ్ళది ఒమైట్ కానీ అబాసిన్ కానీ కొద్ది వరకు తక్కువ ధరకే లభించే అవకాశం ఉంటుంది. సో నల్లి నివారణ దొరికే వాటిలో ఈ రెండు కొంచెం తక్కువలోనే లభించే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ అబాసిన్ అనేది కూడా మనకు ఈ మిరప పంటలో నల్లి నివారణకు నల్లి పిల్ల దశని, నల్లి దశని, అలాగే గుడ్డు దశను కూడా కంట్రోల్ చేసి చంపే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనము ఒక ఎకరానికి 150 ml అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ అబాసిన్ కాకుండా మనము ఈ నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో కూడా తెలుసుకుందాం. సో ముందుగా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందజేసిన సరైన రీచ్ అయితే నా యొక్క వీడియోస్కి అయితే రావడం లేదు. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. సో నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. సో ఖచ్చితంగా అయితే లైక్ చేయగలరు. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ టాటా కంపెనీకి చెందిన sedna అండి. మనకు ఈ సెడ్నాలో టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో ఫెన్పైరాక్సిమైట్ అనేది మనకు 5% ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది ఈ అన్ని రకాల నల్లి జాతులని నివారించడానికి ఇది ఒక బెస్ట్ మందుగా అయితే దీన్ని అయితే చెప్పుకోవచ్చు. సో మనకి టాటా వాళ్ళది sedna అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ జీవాగ్రో కంపెనీకి చెందిన మిటిగేట్ అని దొరుకుతుంది. సో మనకు దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఈ రెండిట్లో సేమ్ టెక్నికల్ అనేది లభించడం జరుగుతుంది. సో దీన్ని tata sedna ఉంటే sedna వాడుకోండి, లేకపోతే జీవాగ్రో వాళ్ళది మిటిగేట్ అనేది అవైలబుల్గా ఉంటే మిటిగేట్ అయితే వాడుకోండి. సో ఇదే టెక్నికల్తో ఇంకా ఇతర ఇతర కంపెనీల్లో మీకు అవైలబుల్గా ఉంటే వాటినైనా కూడా వాడుకోవచ్చు. మీకు నల్లి నివారణకు అయితే the best result అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి మిరప పంటలో నల్లి సమస్య ఉంది అనుకుంటే దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఒక 250 ml dose పరంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ sedna కానీ లేకపోతే ఇది కూడా ఇంకా కాకపోతే ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్స్ అనేది ఏం దొరుకుతున్నాయని తెలుసుకున్నట్లయితే మనకు ఇండోఫిల్ కంపెనీకి చెందిన సీజ్మైట్ అండి, సారీ. సో ఈ సీజ్మైట్లో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో మనకు నల్లి ఉధృత అనేది ఎక్కువగా ఉన్న టైంలో అయితే మీరు ఈ ఏదైనా కూడా నల్లి పనిచేసే వాటిలో ఇప్పుడు నేను చెప్పే వాటిలో రెండు రెండు రకాల టెక్నికల్స్ ఉన్న వాటిని స్ప్రేయింగ్ చేసుకోండి ఉధృత ఎక్కువగా ఉన్న టైంలో అయితే. సో ఎందుకంటే మనకు బెటర్ రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అందులో మనకు రెండు రకాల టెక్నికల్స్ నల్లికి ఉన్న వాటిలో ఈ సీజ్మైట్ అనేది ఒకటి. సో ఇందులో ప్రాపర్ గేటు అలాగే మనకు హెక్సిథయాజాక్స్ అనేది ఉంటాయి. సో మనకు ఓమైట్ టెక్నికల్ అలాగే మనకు endurer టెక్నికల్ అనేది ఇందులో ఉంటాయి. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఈ సీజ్మైట్ అనేది కూడా మనకు దీనిలో వచ్చి మనకు ఈ అన్ని రకాల నల్లి జాతులు నివారించడానికి ఇది the best మందుగా అయితే దీని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఒక నల్లి జాతులను గుడ్డు దశ నుండి పిల్ల దశ, తల్లి దశను కూడా నివారించే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ సీజ్మైట్ని అయితే కూడా మనం వాడుకోవచ్చు. ఒక ఉధృత తక్కువగా ఉంది అన్న టైంలో అయితే ఒక 250 ml వాడుకోండి. ఉధృత ఎక్కువగా ఉందనుకున్న టైంలో 400 ml వరకు కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అయితే మీకు ఈ నల్లి ఉధృత అనేది ఎక్కువగా ఉన్న టైంలో అయితే ఖచ్చితంగా ఈ సీజ్మైట్ని అయితే స్ప్రేయింగ్ చేసుకునేందుకే ప్రయత్నించండి. సో చాలా ఏరియాలో కూడా మనకు ఇప్పుడు దొరికే అవకాశం ఉంటుంది ఇదైతే. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళ కంపెనీకి చెందిన క్యూబాక్స్ అండి. సో మనకి క్యూబాక్స్లో అయితే మనకు ఎక్సిథయాజాక్స్ అనేది 5% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన క్యూబాక్స్ అనేది అవైలబుల్గా ఉంటే క్యూబాక్స్ వాడుకోండి. సో క్యూబాక్స్ అనేది కాకపోతే మీకు కోరమండల్ కంపెనీకి చెందిన endurer అనేది వాడుకోండి. సో ఇందులో కూడా సేమ్ టెక్నికల్ అయి ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు బయోస్టాడ్ వాళ్ళది madein అని దొరుకుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఈ మూడిటిలో సేమ్ టెక్నికల్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. సో మనకు దీన్ని ఈ మూడిట్లో అనేది మనకు ఒకే టెక్నికల్ అనేది వివిధ కంపెనీల్లో మనకు లభించడం జరుగుతుంది. సో మనకు ఈ క్యూబాక్స్ అనేది అవైలబుల్గా ఉంటే క్యూబాక్స్ అయినా కూడా తీసుకోవచ్చు. సో దీన్ని మనకు మిరప పంటలో వచ్చి అన్ని రకాల నల్లి జాతులు నివారించడానికి the best మందుగా దీన్ని అయినా కూడా చెప్పుకోవచ్చు. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా నల్లి నివారణకు ఎర్ర నల్లి, పసుపు నల్లిని కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా మనము ఒక ఎకరానికి 250 ml నుంచి 300 ml వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకు తక్కువ ధరకే లభించే అవకాశం ఉంటుంది. ఇది క్యూబాక్స్ అనేది కూడా. సో ప్రతి ఒక్కరైతే ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు డోస్ అనేది పెంచుకొని వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో క్యూబాక్స్ అయినా లేకపోతే endurer అయినా లేకపోతే madein అయినా కూడా మీరు వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనము ఇంకా ఈ ఎర్రనల్లి సమస్యకి ఇంకా మార్కెట్లో వివిధ రకాల చాలా కంపెనీల ప్రోడక్ట్లు అయితే చెప్తాను. సో ఈ వీడియో అనేది అన్నీ పూర్తిగా ఒకే వీడియోలో చెప్పడానికి చాలా లెంత్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోలో కొన్ని చెప్పి నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా కొన్ని అయితే వివరించడం జరుగుతుంది. అనేది ఎక్కువ లెంత్ అవడం వల్ల కొన్ని ప్రోడక్ట్లు మాత్రమే ఈ వీడియోలో అయితే వివరిస్తాను. సో అందులో మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన బోర్నియా అండి. సో మనకి బోర్నియాలో వచ్చి మనకు ఎటాక్సిజోల్ అనేది మనకు 10% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకు ఒక ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గాను పనిచేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు ఈ మిరప పంటలో నల్లి నివారణకు అయితే. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి ఒక 250 ml అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ బోర్నియా అనేది కూడా మనకు ఈ నల్లి నివారణకు పనిచేసే వాటిలో the best మందుగా అయితే దీన్నైనా కూడా చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోలో అయితే మనము ఒక 5 నుంచి 6 రకాల మందుల గురించి అయితే ఈ నల్లి నివారణకు పనిచేసే వాటి గురించి అయితే వివరించడం జరుగుతుంది డోస్తో సహా. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది, ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. సో అనేక రకాల ప్రోడక్ట్ల గురించి చెప్పే టైంలో అయితే లెంత్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎక్కువ లెంత్ పెట్టినా కూడా రైతులు చూడకపోవచ్చు. సో అందుకోసం అయితే ఈ వీడియోలో కొన్ని ప్రోడక్ట్లు అయితే చెప్తాను, నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే వివరించడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రోడక్ట్లు అయితే కొద్ది కాస్ట్ అనేది ఎక్కువగా పడతాయి, అలాగే డోస్ రిజల్ట్ కూడా ఎక్కువగా వచ్చే ప్రోడక్ట్ల గురించి అయితే రేపటి వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.